శోభన సంపదలు తూర్పు తెల్లారి పద్మాయి దాక్షిరో పట్టి లెగవమ్మ. నీలవేణి రావే నీలాంగి రావే జాజి మొగ్గ రావే జాజాంగి రావే జనకుల వారెంట పట్టి రావమ్మ. మామిడి పండు రావే మల్లియ మొగ్గ మదన గంధ పూర్ణదేవి రావమ్మ. హరిటి పండు రావే హన్నల్లో అక్క ఆ చక్ర జనకుండు బిడ్డ రావమ్మ. పువ్వులు బుక్కాయి బొగ్గుండతోనూ రాముడు సీతను దండాడగాను లక్ష్మీ మెరుపులు రెండు మెరిసినట్లాయే. అపమైనట్టి పన్నీరు తెచ్చి హౌదురా స్వామికి అభిషేకం చేసి సరస్సు సీతను తెచ్చి జాలి మద నుంచి హరణములు ఇచ్చెదము మదన కుందములు వశిష్ఠ నామాలు పేరు తలయించి అగ్నిసాక్షిగాను పెండ్లాడినావు నీ కంటి పాపలా చూసుకోవయ్యా.